హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వల్లేసినాం. ఎన్ని చేపలు పడ్డాయో చూడండి. ఇక జీరో ఫ్రెండ్స్, మొత్తం పాంప్లెట్లు పడ్డాయి ఈ చెరువులా. చూడండి ఇక్కడ ఎట్ట పడ్డాయో రవ్వులు, ఇవన్నీ తాజా తాజా రవ్వులు. ఇక్కడ చూడండి ఎట్ట పడ్డాయి. ఇక్కడ పండుగప్ప పడ్డది. ఇక్కడ పండుగప్ప చూడండి, సుమారు కేజీన్నర అయింది, కేజీన్నర అయింది. దీని కాస్ట్ మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు ఉంటుంది మా సైడ్ అయితే. మీ సైడ్ ఎంత ఉంటుందో కామెంట్ చేయండి. మొత్తం ముళ్ళులే ఉంటాయి అన్నమాట. ఈ జగ్గలకి ఎంత ముళ్ళులే ఉంటాయి. ఇంకో ముళ్ళులు ఇవన్నీ తీద్దానికి కానీ కష్ట కష్టంగా తీయాల్సింది వస్తుంది. ఇవన్నీ ముళ్ళులే మొత్తం చూడండి ఎట్ట పడ్డాయి. పట్టుకున్నప్పుడే ఉంది కదా, మొత్తం గురకలు పడ్డాయి. ఈ మా బాబాయ్ వాళ్ళు అనమాట. ఇవి ఈ మా బాబాయ్ వాళ్ళు. మేము అట్లా లాస్ట్కి వేసినాం. ఇలా ఈ గురకలన్నీ తీసే కల్లా మాకు తిని స్టార్ట్ అయింది అనమాట. అన్ని గురకలే. సుమారు మనిషికి ఐదు వందల కేజీల నుంచి ఆరు వందల కేజీలు తీస్తారు ఇవాళ.
బ్యాటరీ కిందకైనది.
మనిషికి యావరేజ్గా బాగా పడ్డోళ్ళు అయితే ఏడెనిమిది వందల కేజీలు అయింది తీస్తారు. ఓ ఆడ తెప్ప పట్టింది. ఇలా మా వాళ్ళు
కట్టుకున్నా ఏదైనా చేసినాక కావును.
ఏ రాగా కానీ పో. ఏయ్, అది వేసుకో.
ఎడిపోతున్నావే?
ఎటకెళ్తున్నా ఏటకి?
హాయ్ ఫ్రెండ్స్, అందరైతే ఇక చెరువులోకి దిగిండ్రు చేపలు అయితే తీద్దానికి. ఇదే అనమాట మన బెండు. ఇదే ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ కన్నే చేపలు పడ్డాయి చూడండి. ఇదే మన బోరం. ఇంత ఖాళీగా ఉంది ఇప్పుడు, తర్వాత ఎంత ఫుల్ అవుతుంది.
ఓ అమ్మా, ఇది చూడండి ఎట్లా గుంజుకుపోతుంది. పులుసా మొత్తం బాగానే పడ్డాయి అనమాట. చేపలు అయితే బాగానే పడ్డాయి. చూడాలి, మా వాళ్ళందరూ ఎత్తుతున్నారు. మా తమ్ముడు అక్కడ ఉన్నది. లేవు అమ్మ లేవు. హాయ్ ఫ్రెండ్స్, చేపలు తీయడం అయితే స్టార్ట్ చేసినాం. మొత్తం గురకలే పడ్డాయి. గురకలతోటి పెద్ద చికాకు అనమాట మాకు. ఇంతసేపు వీడియో తీద్దానికి ఎవరు లేక వీడియో కానీ తీయలే. ఇప్పటికే మనకు ఒక బ్రదర్ వచ్చిండు. అటే పోయినాయి అనమాట వాళ్ళు. మొత్తం దండలకు దండలకి పడ్డాయి గురకలు.
ये पूरा कितने कुंटल मछली होता है ये?
ఏ కిట్నా తీన్ కింటా.
हाँ, तीन कुंटल होता है। हाँ, ऑन हो गया।
హాయ్ ఫ్రెండ్స్, మనకైతే పెద్దది ఎంట్రకిచ్చబడ్డది. దీని చేతుల్లో అయితే ఇప్పుడు మన చేయి పడ్డది. ఎట్టా వచ్చిందంటే చూడండి ఎట్టుందో. వాళ్ళనా దీన్ని ఇప్పుడు ఏం చేయాలి?
तुम्हारा यूट्यूब पर कितना सब्सक्राइबर?
దో థౌజండ్
दो थाउजेंड, दो हजार।
టూ పాయింట్ ఫైవ్. ఈ పెద్ద సైజు చేపలకి ఈ ఒత్తితే రావన్నమాట ఇవి.
हाँ।
ప్రస్తుతానికైతే ఒక మూడు క్వింటాలు అవుతాయి. వేసుకుంటా ఎత్తుకుంటే తీస్తున్నాం అనమాట చేపలు. ఈ గురకలే ఎన్ని చేపలు అని తీస్తాం, చేయి మొత్తం ఖరాబ్ అయింది తీసి తీసి. ఇంకా కట్టున్నారు వాళ్ళు ఉన్నాయి. అన్నా రాలే, నీచే నీచే పోయి దండలు దండలు పడ్డాయి అన్న చేపలు అయితే. సుక్క పాంప్లెట్ ఇది, దీనికి రేట్ ఎక్కువ ఉంటుంది అనమాట ఈ చేపకి. డైరెక్ట్ చేపలు తీసుకుంటేనే వాళ్ళు ఎత్తుతున్నాం ఇవాళ. దయ్యం చేపలు పడతాయి ఈ చెర్ల బాగా, అవి పడతాయేమని ఎత్తుతున్నాం అనమాట. ఏయన్నా ఏ రెండు దాటితే దాటుతాయన్న చుక్కో అయితే. ఏ అచ్చా పక్కడు తల్లి. ఇప్పుడు కనుక బోరెం పడితే, ఇప్పుడు కనుక బోరెక్కితే నిన్నే గోస ఇక. పకడు
बंद करते हैं।
रुको रुको एक दो मिनट, स्विच ऑफ है ना, चार्जिंग कितना?
వీడికైతే ఒక వల అయితే అయిపోయింది వీడికి.